ముఖ్యమంత్రులు అధికారంలోకి వచ్చిన వెంటనే అది తమ సామ్రాజ్యంగా భావించడం, ప్రభుత్వ నిధులు ప్రజలు కట్టేటటువంటి పన్నుల నుంచి వచ్చేటటువంటి వేల కోట్ల నిధులపైన నియంత్రణాధికారం సాధించడమే కాదు, వివిధ సంక్షేమ పథకాలు సైతం, ప్రభుత్వం అంటే ప్రజల నిధులతో జరిపేటటువంటి సంక్షేమ పథకాలు సైతము తమ పేరు పెట్టుకోవడము, తామేదో జేబుల నుంచి డబ్బులు ఇస్తున్నట్లుగా ఫీలింగ్ కలిగించడము, ఆ మనోభావాలను అంటే ప్రజల్ని ఆ రకంగా ప్రేరేపించడానికి ప్రయత్నించడం అనేది మనం చూస్తున్నాం. గడిచినటువంటి 10 సంవత్సరాల కాల వ్యవధిలో, అంతకుముందు ఎలా ఉన్నప్పటికీ 10 సంవత్సరాల కాల వ్యవధిలో ఇటు ఆంధ్రప్రదేశ్లోను ఇటు తెలంగాణలోను ఆ రకమైనటువంటి ధోరణి పెచ్చరిల్లిపోవడం మనం చూసాము. ఇటైతే కేసీఆర్కి సంబంధించినటువంటి స్కీములన్నింటికి కూడా సంక్షేమ పథకాలు కేసీఆర్ పేరు పెట్టుకోవడం, అటేమో 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నటువంటి chandrababu naidu రకరకాలైనటువంటి పథకాలకు దాదాపు 24 పథకాలకు తన పేరు పెట్టుకోవడం, చంద్రన్న బీమా, చంద్రన్న కానుక, చంద్రన్న తోఫా ఇలా పెట్టుకుంటూ రావడం అనేది మనం చూసాము. 2019లో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి దీన్ని మరింత పతాక స్థాయికి తీసుకెళ్లి ప్రజలకు సైతం ఎబ్బెట్టు కలిగే విధంగా అసలు రాష్ట్రంలో జరిగేటటువంటి ఏ పనైనా సరే జగన్మోహన్ రెడ్డే చేస్తున్నట్టుగా, జగన్మోహన్ రెడ్డి జేబుల నుంచే డబ్బులు ఇస్తున్నట్లుగా ఆ ప్రభావం భ్రమ కలిగించే విధంగా దాదాపు 40 పథకాలకి తన పేరు పెట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ స్కీమ్స్ని కొనసాగించారు. తాజాగా అధికారంలోకి వచ్చినటువంటి kootami కొంచెం అప్రమత్తమైంది. అంతేకాకుండా pawan kalyna అనేక సందర్భాల్లో హెచ్చరించడం కావచ్చు, వివిధ రకాలైనటువంటి సూచనలు కావచ్చు, ఏదేమైనా chandrababu naidu ప్రభుత్వం మాత్రము ఇప్పుడు కొత్తగా సంక్షేమ పథకాలకు పేర్లు పెట్టడంలో మాత్రము స్ఫూర్తి ప్రదాయకమైనటువంటి నాయకుల్ని, భవిష్యత్ తరాలకు మార్గదర్శకంగా ఉండేటటువంటి వ్యక్తుల పేర్లని ఆ పథకాలకు జోడించడం ద్వారా విద్యార్థుల్లో కావచ్చు, యువతలో కావచ్చు ఒక ప్రేరణ స్ఫూర్తి నింపే విధంగా చర్యలు తీసుకోవడం అనేది ప్రశంసలు అందుకుంటోంది. తాజాగా చూస్తే కనుక వివిధ పథకాలకి and human resource development minister అంటే విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ తాజాగా ఆయా పథకాల యొక్క పేర్లను ప్రకటించారు. ఇంతవరకు ఉన్నటువంటి జగనన్న అమ్మ ఒడిని తీసుకెళ్లి తల్లికి వందనం అంటే అమ్మకే వందనం ఇవ్వాలని పేరు మార్చడం కావచ్చు. తర్వాత జగనన్న విద్యా దీవెన అనేటటువంటి పథకాన్ని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ అంటే టీచర్స్కి విద్యా వ్యవస్థకి ఒక మార్గదర్శకుడుగా ఉన్నటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ పేరు మీద సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి పేరు మీద పెట్టడం కానీ, అదేవిధంగా విదేశాలకు వెళ్ళేటటువంటి విద్యార్థులను గుర్తించి వాళ్ళకి స్కీమ్స్ అంటే సహాయం అందించేటటువంటి పథకానికి ఇంతవరకు మనం చూస్తే కనుక జగనన్న ఆణిముత్యాలు అనేటటువంటి పథకాన్ని తీసుకెళ్ళి డాక్టర్ అబ్దుల్ కలాం, డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం పేరు మీద భారతరత్న మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం పేరు మీద మార్చడం కానీ, ఇవన్నీ ఖచ్చితంగా స్ఫూర్తిని నింపేటటువంటి నిర్ణయాలు, అదేవిధంగా విద్యార్థుల యొక్క భోజన పథకాన్ని డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకాన్ని పెట్టడం, ఇక కొత్తగా పెట్టే పథకాలన్నింటికి కూడా ఇలా స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తుల పేర్లు ఉంచుతాము. అందువల్ల వాళ్ళ చరిత్రను విద్యార్థులు తెలుసుకునేందుకు, అంతేకాకుండా వాళ్ళకి ఘనమైనటువంటి నివాళులు అర్పించినట్లు అవుతుంది అనేటటువంటిది ఒక ప్రభుత్వం తీసుకున్నటువంటి సంకల్పం, లక్ష్యం. దీని పట్ల డిప్యూటీ సీఎం సైతం స్పందిస్తూ పవన్ కళ్యాణ్ లోకేష్కి చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు చెబుతూనే ఇది ఖచ్చితంగా అభినందించదగ్గ నిర్ణయము, ప్రభుత్వం ఏ బాటలో నడుస్తుంది అనేటటువంటి విషయాన్ని వెల్లడిస్తోంది, స్ఫూర్తిని నింపుతుంది, యూత్లో స్ఫూర్తిని నింపుతుంది అంటూ పవన్ కళ్యాణ్ స్పందిస్తూ లోకేష్ని అభినందిస్తూ ట్వీట్ చేయడము, దానిపైన లోకేష్ మీ ఆలోచనలు అంటే పవన్ కళ్యాణ్ గత కొంతకాలంగా ఈ రకమైనటువంటి సూచనలు ఆలోచనలు చేస్తున్నారు, మనం ఏం సందేశం ఇవ్వదలిచాము విద్యార్థులుగా అని ఆయన కోరుతూ ఉన్నారు. దాన్ని మీ సూచనలను దృష్టిలో పెట్టుకుని వాటిని ప్రేరణగా తీసుకుని ఈ పేర్లు నామకరణం చేశామంటూ లోకేష్ సైతం కృతజ్ఞతలు ప్రకటించడం, అంతేకాకుండా ఆ పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ అధినేత, ప్రభుత్వ అధినేత అయిన chandrababu naidu సైతము లోకేష్ని పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి సూచనలు, విలువైన సూచనలు పరిగణలోకి తీసుకుని లోకేష్ ఈ పేర్లు పెట్టడాన్ని ఇద్దరిని అభినందిస్తూ chandrababu naidu ట్వీట్ చేయడము, ఇవన్నీ చూస్తుంటే కనుక ఒక సమిష్టి నాయకత్వంతో వెళ్ళడమే కాకుండా రేపటి తరానికి ఒక మార్గదర్శకమైనటువంటి స్ఫూర్తిని నింపే విధంగా విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటామంటూ ప్రభుత్వం ఒక సంకల్పాన్ని చాటుకున్నట్లుగా అయింది. ఖచ్చితంగా ఇది ముగ్గురు అంటే సమిష్టి నాయకత్వానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి chandrababu naidu కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, హ్యూమన్ రిసోర్సెస్ని తన బాధ్యతగా తీసుకున్నటువంటి లోకేష్ కావచ్చు, వీరందరూ కూడా ఒక సముచితమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం ద్వారా ఒక జాగృతమైనటువంటి వ్యవస్థని నెలకొల్పేందుకు కీలకం అవుతాము అని నిరూపించుకున్నందుకు వారందరినీ అభినందించాలి. ముఖ్యంగా chandrababu naidu సాధారణంగానే ఆయన కొంచెం ప్రచారంలో ఎక్కువ పాత్ర తీసుకోవాలని అనుకుంటారు. అయినప్పటికీ సంయమనం పాటిస్తూ కీలకమైనటువంటి సంక్షేమ పథకాలకి తన పేరు లేదంటే ఎన్టీఆర్ పేరే కాకుండా స్ఫూర్తిని, దేశానికే స్ఫూర్తిని నింపినటువంటి వ్యక్తుల పేర్లు పెట్టడం అనేది చాలా సంతోషించదగ్గ, అభినందించదగినటువంటి నిర్ణయంగా చెప్పాలి.